Okay.
Shark tank వెళ్ళాలని ఐడియా ఎలా వచ్చింది?
Generally I was a very big fan of Shark Tank U S A.
U S A కదా, బాగుంటాయి కదా.
అసలు చిన్నప్పటి నుండి నాకు తెలిసి ఒక టూ ఇయర్స్ బ్యాక్ వరకు I never miss the single episode.
హ్మ్.
I used to wait twelve థర్టీకి రిలీజ్ అయ్యేది కరెక్ట్గా అప్పట్లో. అలారం పెట్టుకుని నిద్ర లేచి మరీ చూసేవాళ్ళం ట్వెల్వ్ థర్టీకి.
హ్మ్.
సో
మన మన ఏజ్ గ్రూప్లో అందరి లైఫ్లో ఒక ఫేజ్ ఉంటుంది. వాళ్ళు అప్పుడు ఏంటంటే యూట్యూబ్ ఓపెన్ చేస్తే యూట్యూబ్లో ప్రతి రికమెండేషన్ shark tank ఉంటుంది. ఎందుకంటే అది చూస్తూనే ఉండేవాళ్ళం.
యా వచ్చేది.
స్క్రబ్ డాడీని స్టార్ట్ చేసి all the way up to everything. Yeah!
Yeah yeah
So అలాగా, సో ఆ ఫ్యాసినేషన్ ఇండియా వచ్చిన వెంటనే ఫస్ట్ సీజన్లో అప్లై చేయలేదా?
ఆహా, నాకు రెజ్యూమే లేదు కదా అసలు.
business లేదు. ఓకే. సో
సో నాకు ఒక వెరీ ర్యాండమ్ డే ఇన్స్టాగ్రామ్లో మన రాత్రి పడుకున్న రీల్స్ చూస్తాం కదా, చూసినప్పుడు shark tank అప్లికేషన్స్ ఓపెన్ అని వచ్చింది.
హ్మ్.
నా నేను ఎప్పుడు అక్టోబర్ ట్వంటీ టూలో ఓపెన్ చేశానా, ఇది ఫెబ్ ట్వంటీ త్రీలో.
హ్మ్.
ఫెబ్ ట్వంటీ అంటే ఎన్ని నెలలు అయింది, ఇంకా ఫైవ్ మంత్స్ అయింది. అప్లికేషన్స్ ఓపెన్ అంటే నేను మా తమ్ముడు మాట్లాడుకుంటూ రే అప్లికేషన్స్ ఓపెన్ అంటానే మా మా మీద మేమే జోకులు వేసుకుంటున్నాం, బొక్క వస్తుంది మనకి, ఐదు నెలలు అయింది ఎవడరా తీసుకుంటాడని.
హ్మ్.
ఊరికి అప్లై చేయరా అని అప్లికేషన్ నొక్కా, ఫోర్టీన్ పేజెస్ వచ్చింది. నాకున్న బద్ధకానికి పద్నాలుగు పేజీలు ఫిల్ చేయాలా అని చెప్పి సరే ఆ రోజు నైట్ అవుట్ చేద్దామని అలా ఒక కాఫీ పెట్టుకుని కూర్చుని మొత్తం అప్లికేషన్ రాసా.
హ్మ్. Fourteen pages fourteen pages application ఉంటుంది shark tank అని.
ఫోర్టీన్ పేజెస్ ఫస్ట్ అప్లికేషన్ వచ్చింది.
ఆ!
I mean పేజ్కి there will be like two three questions అని అలా ఫోర్టీన్ పేజెస్ వచ్చింది. I filled it.
హ్మ్.
అది మర్చిపోయాను ఇంకా. అంటే మనకి హోప్స్ ఉన్నాయి అనుకో, గుర్తుపెట్టుకుంటాం.
హ్మ్. అవును.
అనవసరమైన బ్రెయిన్లో డిప్రెషన్ తప్ప ఏం మిగలదు మనకి తర్వాత.
హ్మ్.
సర్లే రాసాం, వస్తే మంచిది, రాకపోయినా పర్లేదు, దాన్ని నెక్స్ట్ దానికి అప్లై చేద్దాం, అప్పుడు గ్రో అవుతాం కదా అన్న ప్లాన్లో ఉండే.
హ్మ్.
Months later I got a call. మనకు ఫస్ట్ ఏంటి, ఎవరైనా ఫోన్ చేయగానే కాల్ సెంటర్ అనుకుంటాం కదా, అన్నోన్ నెంబర్కి very random phone, hi I'm talking to Suraj Pusarla అని కాల్ కట్ చేస్తాను.
ఈ హ్మ్. <giggles> హుహు. ఆ! <laughs> ఆ!
వినం కదా. వాట్సాప్లో ఒక మెసేజ్ వచ్చింది, we are calling from Shark Tank India team అని. నేను స్కామ్ అనుకుని కాల్ చేసి, hey if you bluffing let me know, నాకు స్కామ్ అయ్యకు, నేను నాకు అప్లై చేశాను కూడా గుర్తులేదు సరిగ్గా, ప్లీజ్ అంటే, no no if you want we'll send you an email from the Shark Tank registered అంటే, then send me an email, then I talk you, because I జెన్యున్గా నా మీద నా కాన్ఫిడెన్స్ లేదు అప్పుడు.
హ్మ్. హ్మ్. జెన్యూన్‌గా ఉంటుంది. హ్మ్.
It's not like they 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 are doing that అని, కానీ నా మీద నాకు నమ్మకం లేదు. అంటే అంత చిన్న ఐడియా వెళ్తుందని ఎలా అనుకుంటాం. So then we got and they asked me to send a three minute clip in Hindi. అబ్బో మన హిందీ అసలు
అబ్బా! మనం వైజాగ్ వాళ్ళని హిందీ మాట్లాడమంటే <laughs>
ఎదురాయి అని మళ్ళీ అడ్డెళ్ళి ఎదురాయి అని హిందీ మంది.
ఆ!
హిందీలో మాట్లాడాలన్నారు. అమ్మ బాబోయ్! నరకం. మనకేమో హిందీ రాదు. telugu, ఇంగ్లీష్ బాగా మేనేజ్ చేసేస్తాం కానీ హిందీ కష్టం. ఏం చేయాలో తెలియదు. మొత్తం అంతా ఇంగ్లీష్లో స్క్రిప్ట్ రాసుకుని, గూగుల్ ట్రాన్స్లేట్లో స్క్రిప్ట్ పేస్ట్ చేసి, ఆ హిందీ చదవడానికి కూడా ఏది కాదు, నాకు వచ్చేది కాదు.
హ్మ్. హ్మ్.
అప్పుడు మళ్ళీ ఒక ఒక ఫ్రెండ్ని పట్టుకుని, నాకు నాకు హిందీ బాగా వచ్చు, కొంచెం దీన్ని సింప్లిఫై చేసి ఇవ్వి అంటే ఒక seventy percent Hindi, thirty percent English.
హ్మ్.
ఆ త్రీ మినిట్స్ వీడియోకి త్రీ అవర్స్ షూట్ చేశాను నేను.
హ్మ్.
నోరు తిరగదు, మర్చిపోతాను, టెన్షన్. ఆ రోజు ఆ మూడు నిమిషాలు వీడియో పంపించాక, oh sorry, this was in September, sorry.
హ్మ్.
So అక్టోబర్లో they called me for audition.
హ్మ్. సో సెప్టెంబర్లో వాళ్ళు కాల్ చేసారు.
సెప్టెంబర్లో they కాల్డ్ కాల్ చేసిన త్రీ డేస్లో వీడియో పంపించమన్నారు.
హ్మ్.
అక్టోబర్లో I went for audition. నేను ఇంకొక ఫ్రెండ్ ఆడిషన్కి వెళ్ళాం. There were five people who are, ఒకడు business మా business head, marketing head of Shark Tank team and they'll be there.
హ్మ్.
So what they see is, think of them as
Gate keepers.
వాళ్ళు షార్క్స్ లానే క్వశ్చన్లు అడుగుతారు మనల్ని, కానీ డెమో షార్క్స్ అనుకో.
హ్మ్. అదే.
జస్ట్ డెమో షార్క్స్ వాళ్ళు.
Net practice.
మనం ఫస్ట్ నెట్ ప్రాక్టీస్ ఆడిచ్చారు.
ఆ! నెట్ ప్రాక్టీస్ ఆడిచ్చారు.
మనమేమో అప్పటికి ముందు రోజు ఇంకో ఫ్రెండ్ చెప్పారు స్క్రిప్ట్ రాసిందని, అంత స్క్రిప్ట్ రాయించుకుని అని చదివేస్తున్నాం. అక్కడ లోపలికి వెళ్ళి నుంచగానే ఇలా లైట్ వేసారు మొహం మీద, ఇలానే లైట్ వేయగానే మొత్తం పోయింది.
హ్మ్. ఆ!
నాకు వచ్చినంత హిందీలో అక్కడెక్కడెక్కడ మాట్లాడి
హ్మ్.
తర్వాత మొత్తం అంత ఇంగ్లీష్లో కొట్టేశాను. ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అయింది అది నాకు.
So net practice one and half hour.
Net practice one and half hour.
హ్మ్.
ఆ వన్ అండ్ హాఫ్ అవర్ నాకు టార్గెట్ ఏంటంటే, వాడిని నేను వెళ్ళినప్పుడు బయటకు వచ్చి నవ్వుతూనే ఉండాలనుకున్నాను.
హ్మ్.
I wanted to entertain them. నా business ని చూసి కాదు, నా ఎంటర్టైన్మెంట్ చూసి వాడు నాకు రోల్ ఇవ్వాలనుకున్నాను నేను.
హ్మ్.
వాడు అసలు ఎలా నవ్వారంటే వాళ్ళ one and half hour full comedy సీన్లే. నేను లోపల అసలు ఏవేవో పిచ్చి పిచ్చి జబర్దస్త్ జోకులు వేస్తాను, ఈ జోకులు వేస్తాను, వేస్తాను, మంచి క్రింజ్ కంటెంట్ ఇచ్చి లాస్ట్లో they said I really would love you to see, so but we'll get back to you అని చెప్పి వెళ్ళిపోయాం.
like హ్మ్. హ్మ్.
బయటికి వెళ్ళిపోయి I was waiting for cab. D O P ఉంటాడు కదా, బయటకు వచ్చి అన్నా ఆడు హిందీలో చెప్పాడు, నాకు సగం సగం అర్థం, తర్వాత నాకు ట్రాన్స్లేట్ చేశారు.
<giggles>
బట్ అన్న అసలు చాలా బాగా చెప్పారు అన్న, ఇన్ని రోజుల్లో ఎప్పుడు నవ్వుకోలేదు మేము, లోపల సీరియస్గా ఉంటుంది, అలాంటిది హాట్ బాక్స్లో ఉండేది, it felt very nice, నేను నా సైడ్ నుండి కూడా రికమెండ్ చేస్తా అన్న ఇది అదంటే, అమ్మా thanks రా బాబు దేవుడివి అనుకున్నాం.
హ్మ్. హుహుహు. హ్మ్. <giggles>
Then నవంబర్లో we got a call, వచ్చేయి ఇంకా సెలెక్ట్ అయిపోయావు చిన్న, ఇంకొచ్చేసే షూట్కి అంటే అమ్మయ్యా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు ఈ వన్ మంత్ టైం ఏంటి అనుకున్నాం, హిందీ నేర్చుకోవడం మ్యాండేటరీ.
<laughs>